Vamshi, hi bro. Say hi, like and share and subscribe. Please share that video. Hi hi Mahesh bro. AB AB, hi bro. Hi hi అన్న, హాయ్.
లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, please and like. Just sample video అన్నది. దాదాపుగా 45 మంది చూస్తున్నారన్న, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. రెండు లైక్లు మాత్రమే వచ్చాయి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, ప్లీజ్ లైక్. ఇక్కడ ఆ ఫోన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఆన్ అవుతుంది. లైవ్ చూస్తున్నప్పుడు ఫ్రంట్ డబుల్ ట్యాప్ చేయండి. అన్న, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఆ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, రెండు తూర్లు ప్రెస్ చేయండి, లైక్ అవుతుంది. ప్లీజ్ లైక్ అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. న్యూ కేటగిరీ విభాగంలో లెఫ్ట్ సైడ్ ఉన్న ఎద్దు అయితే హెవీ సైజ్ అన్న, బిగ్ సైజ్, చాలా పెద్ద సైజు గల గిత్త అన్నది. కేటగిరీ విభాగంలోనే సీనియర్ సైజుకి మించి ఉంది. శ్రీనివాసులు రెడ్డి గారు ఎక్కడ, ఏ ఏరియాలో? నియర్ గుంతకల్ బ్రో, గుంతకల్ దగ్గర ఉన్న ఆ పెంచలపాడు గ్రామంలో బ్రో. రాకెట్ల భీమలింగప్ప గారి న్యూ కేటగిరీ బుల్స్ బేటా. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, ప్లీజ్ లైక్.
బ్రో, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి bro. Please like and share and subscribe. మీరు ఏ ఏరియా నుంచి చూస్తున్నారో మీ ఏరియా పేరు కామెంట్ చేయండి. సిద్ధయ్య గారి మఠంలో బండ పెద్దదిగా ఉంటుంది. అవునా బ్రో? ప్రజెంట్ ఈ ఎద్దుల లొకేషన్ వచ్చేసి పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా అన్న. రాకెట్ల భీమలింగప్ప గారి న్యూ కేటగిరి బుల్స్ బేటా. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అవుతుంది. ప్లీజ్ లైక్ అన్న, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరున్న గ్రూపులకు షేర్ చేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరన్నా లైక్ చేయండి అన్న. అది ఎవరిదో క్లియర్గా అయితే తెలియదు బ్రో. గోనిక్ బ్రో, మొన్న రీసెంట్గానే అమ్ముడు పోయింది ఆ ఎద్దు. అమ్ముడు పోయిన తర్వాత మొన్న ఎమ్మిగనూరు పందెం అయితే ఆడలేదు, అది అమ్మినారని.
ఫస్ట్ ప్లేస్ తీసాయన్న మొన్న అక్కడ కంబైండ్ ఆడిన జతతో అయితే. అదే వాళ్ళ కరెక్ట్ అడ్రస్ అయితే మనకు క్లారిటీగా తెలియదన్న. దాదాపుగా 69 మంది చూస్తున్నా. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. డబుల్ ట్యాప్ చేశారు. కొన్నారు లోకేష్ రెడ్డి. బ్రో ఆయనే చెప్పాడు చూడు, లోకేష్ రెడ్డి కొన్నారంట. బలరాం నాయుడు ఆయనతో లేదు ఎవరున్నారు ఏమో బ్రో అది. షేక్ హనీఫ్ అహ్మదాబాద్ సంఘాల. అన్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అవుతుంది. రక్తవర్ణుడు స్వామి హాయ్. కళ్ళెం కొట్టేది ఉన్నారా? ఉన్నారు. హరిజన విరూపాక్షి బ్రో, పెంచలపాడు వన్నూరు స్వామి కిల్లారి బుల్ వీడియో చేయి బ్రో. సర్లే బ్రో, ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే చేస్తాను.
లేదు లేదు బ్రో, దీనికి జత లేదని లెఫ్ట్ సైడ్ ఉన్న బుల్కు పెట్టలేదు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి అన్న. హాయ్ పంది బ్రో, హాయ్ పంది PNDHI. Lakshmi Narasimha hi bro. SBS channel ఎక్కడ పెడతారు బ్రో పందెంకి? అది ఏదో ఆయన ఓనర్ని అయితే అడగలేదు బ్రో, ఎక్కడ పెడతారు. ఇది బిగ్ సైజ్ బుల్. నెక్స్ట్ పందెం ఎక్కడో తెలియదు బ్రో. అన్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. Ganesh Sindhu hi bro. Yeah yeah bro, RMR bull hi. 2 years gap ఉందిలే ఈ బుల్. ఏమో బ్రో తెలియదు, అడగలేదు కూడా. ఈ గిత్తకు సరైన జత పడలేదు. కంబైండ్ ఆడుతూనే ఉన్నారు. సొంతగా కంబైండ్ జత పడలేదు కాబట్టి కంబైండ్ ఆడుతూనే ఉన్నారు బ్రో. మహేష్ బ్రో హాయ్ అన్న, హాయ్.
ఈ బుల్ వచ్చేసి పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా అన్న. అది గుంటకల్కి దగ్గరలో ఒక 10 కిలోమీటర్ దగ్గరలో ఉందన్న వీళ్ళూరు పెంచలపాడు అనే గ్రామం పెంచలపాడులో అయితే ఉంది. సరే సరే, బాయ్ బ్రో.